సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతుల ఖాతాల్లో rythu bandhu జమ సోమవారం నాటికి పదిహేను ఎకరాల లోపు రైతులకు అందిన పెట్టుబడి సాయం రాష్ట్ర ప్రభుత్వం రైతు సాయాన్ని తిరిగి సోమవారం నుంచి జమ చేయడం ప్రారంభించింది. cm revanth reddy రెండు రోజుల క్రితం ఈ నెల తొమ్మిదవ తేదీలోగా రైతు బంధును పూర్తి స్థాయిలో చెల్లిస్తామని కూడా ప్రకటించారు. సోమవారం రాత్రి తొమ్మిది గంటల లోపు పదిహేను ఎకరాల లోపు పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేసినట్టు సమాచారం. కొద్ది రోజుల క్రితం వరకు అయితే ఐదు ఎకరాల లోపు మాత్రమే పెట్టుబడి సాయం అందిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇచ్చే వానాకాలం నుంచి చెల్లిస్తామని కూడా ప్రకటించగా, గత ప్రభుత్వం ప్రారంభించిన రైతు బంధును ఎటువంటి కటాఫ్ లేకుండానే పూర్తి స్థాయిలో యాసంగి సీజన్కు సంబంధించి ప్రభుత్వం చెల్లిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.